మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల తాండాలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దసరా పండుగను పురస్కరించుకుని దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. తాండాకు చెందిన పలువురు భక్తులు భవానీమాత మాల ధరించి 9 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ఉదయం ప్రతిరోజు అమ్మవారికి అభిషేకాలు, అర్చన, భోగ్ బండార్ కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. దసరా సందర్భంగా తన శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఆలయ పూజారి రాజు మహారాజ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు అమ్మవారికి పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాల వితరణ చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గుడి పూజారి రాజు మహారాజ్, రాజేందర్ నాయక్, బాల్యా నాయక్, సర్దార్ నాయక్, నరేష్, జగన్, శ్రీకాంత్, బంజారా గిరిజన మహిళలు, తాండా నాయకులు పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై భవానీ. ఈ నవరాత్రుల దీక్ష మా అమ్మవారుకు 9 రోజులు ఉపాసం ఉండి 9 రోజులు అమ్మవారిని వేడుకుంటాము. ఇక్కడ కాట్రియాల తండా మాది, రామాయంపేట మండల్, మెదక్ జిల్లా. మా పేరు రాజు మహారాజ్, కాట్రియాల తండా వారు. అందరికీ నమస్కారం. ఇక్కడ మేము 9 రోజులు ఒకటే పూట మేము ఇక్కడ అమ్మవారుకు ఒక 30 మంది ఉన్నాము. ఒక్క పొద్దులు పట్టుకుంటాము, ఒకటే పూట తింటాము. ఇక పొద్దు మాపు పూజలు రోజు, ఒక్క రోజు కాదు, రోజు పొద్దు మాపు పూజని అమ్మవారికి వేడుకుంటాము. నవరాత్రుల దీక్ష అంటారు. ఇక్కడ కాట్రియాల తండలో జరుపుకుంటున్నాము. అందరం తండలో పేద మనుషులు అందరూ, చిన్నోళ్ళు పెద్దలు అందరు వచ్చి జరుపుకుంటున్నాము. జై సేవాలాల్, జై భవానీ.
జై భవానీ, జై సేవాలాల్. మేము ఇక్కడ నవరాత్రులు ప్రారంభం నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాం. తండావారి ఆధ్వర్యంలో మరియు మా పూజారి రాజు మహారాజ్ గారి ఆధ్వర్యంలో కూడా పూజా కార్యక్రమాలు నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. తండా పెద్ద మనుషులమైన నాయకులం కానీ, కార్బారీలు కానీ అందరం కూడా చిన్న పెద్దవాళ్ళు ఇష్టానుసారంగా వచ్చి అమ్మవారి భోగ బండారు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు నిన్నటి నుంచి రేపటి దాకా దాదాపు 11 రోజుల దాకా కూడా, ఈసారి 11 రోజులు నవరాత్రులు వచ్చినాయి కాబట్టి 11 రోజులు కూడా ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సుఖశాంతంగా, ప్రశాంతంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ మేము ఉపవాసాలు, మధ్యాహ్నం ఒకటే పూట భోజనం చేయడం కూడా జరుగుతుంది. మరియు ఆడవాళ్ళు ఒక పొద్దులు, మగవాళ్ళు కొంతమంది మాల కూడా వేసుకోవడం జరిగింది. ఆ మాల విధంగా మేము మాల విధంగా ఏ విధంగా అయితే చేస్తున్నామో మాలాధారణ పద్ధతులు మేము పాటిస్తూ వాళ్ళు ఒక్క పొద్దులు చేసుకుంటూ ఈ అమ్మవారి పూజా కార్యక్రమం కొనసాగిస్తాం. ఈ పూజా కార్యక్రమాల ఉద్దేశం ఏమిటంటే, అమ్మవారి నవరాత్రుల కార్యక్రమం ఏమిటంటే పంట గురించి మాకు ఆవులు కానీ, గేదెలు కానీ, మేకలు కానీ, పంటలు కానీ, వరి ధాన్యాలు అన్నిటి కూడా వాసులందరికీ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారికి వేడుకుంటూ ఈ మాలాధారణ చేయడం జరిగింది.